ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం చుంచుపల్లి మండలం విద్యానగర కాలనీ నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచ్ భూక్య శాంతి శ్రీ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతానంటూ గ్రామ ప్రజలు నన్ను నూతనంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు అంటూ విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
పాషా సార్ గారికి, అదేవిధంగా మురళి సార్ గారికి నా ప్రత్యేక వందనాలు, నా కృతజ్ఞతలు. ఎందుకంటే మరి నన్ను ఒక మహిళనైనా సరే నన్ను ఆ ప్రతి విషయంలోనూ నన్ను ఎంతగానో నన్ను ముందుంచేసి నేను మీకు తోడుగా ఉంటాం అన్ని వేళలా అని చెప్పేసి ప్రతి విషయం నన్ను కృషి చేశారు. అదే విధంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది మామూలు విషయం కాదు. దాంట్లో కూడా సార్ వాళ్ళందరూ కృషి ఉంది. వారందరూ మరి విద్యానగర్ కాలనీ వాసులందరూ కూడా అందరి ఒక ప్రేరణ ద్వారానే నేను ఈ రోజున మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా పన్నెండు వార్డు మెంబర్లు కూడా మరి భారీ మెజార్టీతో గెలుచుకోవడం జరిగింది. అందుకే గ్రామ వాసులందరికీ నా నమస్కారాలు.
పంచాయతీ ఏకగ్రీవం వార్డులన్నీ కూడా ఎనిమిది వార్డులకు ఎన్నికలు, మిగతా అన్ని ఎన్ఎన్ఆర్. వాటిలలో కూడా ఒక్కొక్క వార్డులో మూడు వందలు, మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల మూడు వందలు, రెండు వందల డెబ్బై, నూట యాభై ఆ మెజార్టీతో గెలిచింది.
భారీ మెజారిటీ మూడు వందల ఏడు, ఇరవై ఆరు
ఏ ఒక్కటి కూడా పది ఇరవై ఒకటిలో గెలిచింది లేవు.
భారీ మెజార్టీతో గెలుచుకోవడం జరిగింది. అందుకు కాలనీ వాసులకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. మరి గ్రామ అభివృద్ధికై నేను ఎప్పుడు కూడా ప్రతి విషయంలోనూ పన్నెండు వార్డు మెంబర్లని, అదేవిధంగా మేము ఎన్నుకున్నటువంటి ఉప సర్పంచ్ గారు వాసిరెడ్డి మురళి గారి సహాయంతో మరి ఈ గ్రామ అభివృద్ధిని ఒక నూతన సచివాలయంగా మార్చాలని మేమందరం మరి ఒకే నినాదంతో ముందుకు వెళ్తున్నాము. మరి దీనికి మరి ప్రజలందరి సహకారం మాకు ఎప్పుడు ఉండాలనేసి అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం. అందరూ.
ఈరోజు సుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ సిపిఐ పార్టీ వాసిరెడ్డి మురళి ఉప సర్పంచ్గా ఎన్నికయ్యాను. ఈ సర్పంచ్ సర్పంచ్ ఈ విద్యానగర్ నుంచి ఇప్పటికీ ఐదు సార్లు సాంబశివరావు గారు బలపరిచిన అభ్యర్థులు, ఎమ్మెల్యే గారు ఎవరినైతే బలపరిచారో వాళ్లే విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే ఒరవడిలో ఐదోసారి కూడా శాంతిశ్రీ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. శాంతిశ్రీని అట్లనే పన్నెండు మంది వార్డు మెంబర్లు, ఆ పన్నెండు మందిలో మురళి అనే నేను కూడా ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరున రుణపడి ఉంటామని తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఎలాంటి పని ఉన్నా ఆ పని మాతోట అయ్యేదైతే మేమే పూర్తి చేస్తాం. మాతో కాంది మా ప్రీతమ నేత స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు సారు దృష్టి తీసుకుపోయి ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. ఈ పంచాయతీ ఒక మినీ మున్సిపాలిటీ. ఈ పంచాయతీని డెవలప్మెంట్ చేయడంలో భాగస్వామ్యం కల్పించిన ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు.